మహిళలను గంజాయి డాన్లుగా తయారు చేసిన ఘనత Y C P ప్రభుత్వానికి దక్కుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఏలూరు జిల్లాలో పర్యటించిన ఆయన లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. తర్వాత నల్లమాడు ప్రజావేదికలో పాల్గొని పద్దెనిమిది నెలల్లో పింఛన్ల కోసమే యాభై వేల కోట్లు ఖర్చు చేసినట్లు వెల్లడించారు. జనవరిలోపు రోడ్లపై గుంతలన్నీ పూడుస్తామన్నారు. కొల్లేరు సమస్యకు పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు. మరో పదిహేనేళ్లు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని చంద్రబాబు ఆకాంక్షించారు.
ఏలూరు జిల్లాలో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గోపీనాథపట్నంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. గుడ్ల నాగలక్ష్మి అనే మహిళకు పింఛను అందించారు. తర్వాత నల్లమాడులో ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలించి ప్రజావేదికలో పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్న చంద్రబాబు విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే పనిలో ఉన్నామన్నారు. అసాధ్యమన్న సూపర్ సిక్స్ను సూపర్ సక్సెస్ చేశామని చంద్రబాబు వివరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ పద్దెనిమిది నెలల్లో పింఛన్ల కోసమే యాభై వేల కోట్లు ఖర్చు చేశామన్న సీఎం దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ స్థాయిలో పింఛన్ల ఖర్చు లేదన్నారు.
నెలవారీగా పింఛన్లు ఇది ఒక సరికొత్త రికార్డు. పద్దెనిమిది నెలల్లో ఒక్క పింఛన్ల కోసం యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. మన జనాభా నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల మంది, అందులో పదమూడు శాతం అంటే వంద మందికి పదమూడు మందికి పింఛను వస్తుంది. యాభై తొమ్మిది శాతం మహిళలకే వస్తున్నాయి. మనం ఇచ్చే డబ్బుల్లో ఇప్పటి వరకు యాభై వేలు ఇస్తే ముప్పై వేల కోట్ల రూపాయలు మహిళలకే ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అమరావతి పనులు ముమ్మరంగా సాగుతున్నాయన్న సీఎం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మొదటి దశ పూర్తి చేస్తామన్నారు. జనవరిలోపు రోడ్లపై ఉన్న గుంతలు పూడుస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని ప్రకటించారు.
వ్యవసాయం చేసిన రైతు నష్టపోకుండా ఉండడానికి ఐదు ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం. తప్పకుండా తొందరలోనే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొస్తాం. అవసరమైతే పోలవరం నుంచి రైట్ మెయిన్ కెనాల్ నుంచి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. తప్పకుండా కొల్లేరు సమస్య కూడా పరిష్కారం చేసి ఇక్కడ రైతులకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాం. రెండు వేల ఇరవై ఏడుకి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. అమరావతి పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిదికి ఫేజ్ వన్ పనులు పూర్తి అవుతాయి. జనవరి లోపల ఎట్టి పరిస్థితిలో కూడా రోడ్లన్నీ పాట్ హోల్స్ అన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.
Y C P హయాంలో మహిళలను గంజాయి డాన్లుగా మార్చారని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన చేసి చూపుతున్నామన్నారు. పవన్ కళ్యాణ్ పదే పదే చెబుతున్నట్లుగా మరో పదిహేనేళ్లు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని చంద్రబాబు ఆకాంక్షించారు.
ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, ఆడవాళ్లు కూడా గంజాయి అమ్మే పరిస్థితికి వచ్చి ఇప్పుడు లేడీ డాన్స్ తయారైపోయే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత ప్రమాదం అంటే ఊరికొక మహిళలు కూడా నేరస్తులుగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన ఆ రోజు మాటిచ్చా, నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పాం, అది ఈ రోజు చేసి చూపించాం. రాబోయే పదహైదు సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండాలనేది ఒక ఆకాంక్ష.